అందరికీ నమస్కారం. ముఖ్యంగా మీడియా ముందుకు రావడానికి కారణం, కూటమి ప్రభుత్వం బీసీలకు పెద్దపీట వేయాలని నిర్ణయం తీసుకొని పోయిన నెల ఆన్లైన్ ఓపెన్ చేశారు. దాని భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు బీసీ కులాలు చేతివృత్తి మీద, కులవృత్తి మీద ఆధారపడే కులాలన్నీ కూడా కూటమి ప్రభుత్వం ఆన్లైన్ చేసుకోమని బీసీ కార్పొరేషన్ ఈడీఎల్ ద్వారా కూడా మెసేజ్ ఇచ్చారు. దాని భాగంగా ఈరోజు అన్ని కులాలు కూడా కూటమి ప్రభుత్వం పెద్దపీట వేస్తున్నారు, బీసీలను ఆదుకుంటున్నదని కూడా అందరూ కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకున్నారు. కావున మేము అధికారులకు ఒకటే తెలియజేస్తున్నాం, మున్సిపల్ కమిషనర్లకు కానీ ఎంపీడీలకు కానీ మీకు ఒకటే విన్నవిస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు అనంతపురం జిల్లాలో అరవై మూడు మండలాల నుంచి కానీ రాష్ట్ర వ్యాప్తంగా మరి వడ్డర జాతి కులాలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా ఫోన్ చేస్తున్నారు. సార్, నువ్వు రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నావు, వడ్డర కార్పొరేషన్ మాజీ చైర్మన్గా పనిచేస్తున్నావు, కూటమి ప్రభుత్వమే పెద్దపీట వేయాలన్నది. మనం రాష్ట్రంలో ముప్పై లక్షల జనాభా కలిగి ఉన్నాం. కాకపోతే మరియు వడ్డర్లు అనేది కొన్ని మండలాలలో ఉన్నాం, కొన్ని మండలాలలో లేము. కాబట్టి ఆ ఉండే మండలాలలో కూడా చేసుకుంటే ఆ ఊరికి గ్రామానికి మూడే వచ్చినాయి, మీకు వడ్డర్లకు అయితే లేదు అని చెప్తా ఉన్నారంట. దయచేసి వినండి, కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు తేవద్దండి. అధికారులకు కానీ ప్రజాప్రతినిధులకు కానీ అందరికీ మీడియా ద్వారా కూడా తెలియజేస్తున్నా. ఎందుకంటే వడ్డర్ల జాతి కూలికి పోతే కుండగాలాలి, రెక్కాడితే డొక్కాడాలి, అటువంటి పరిస్థితిలో జీవనం సాగిస్తున్నారు. కాబట్టి మా కులానికి ఒక ఎంపీ ఎమ్మెల్యే లేనప్పటికీ మా కులానికి అన్యాయం జరుగుతున్నది. కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు, యువ నాయకుడు నారా లోకేష్ బాబు కానీ, మంత్రి బీసీ సంక్షేమ మంత్రి మరి సవితమ్మ కూడా ఈ బీసీలకు పెద్దపీట వేయాలనే ప్రయత్నం భాగంగా అందరికీ కూడా ప్రాధాన్యత కల్పిస్తున్నారు. ఎనిమిది నెలల్లోనే కానీ ఎనిమిది రీతిలో బీసీలకు పెద్దపీట వేయాలని మరి ఈరోజు కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు శ్రీకారం చుట్టారు. కాకపోతే ఇక్కడ మన యొక్క నాయకులకి నేను తెలియజేస్తున్నా, నేను కూడా పార్టీలోనే ఉన్నా. గతంలో నేను చైర్మన్గా ఉన్నప్పుడు పార్టీలకు అతీతంగా ఎంతమంది చేసినాం, మన కార్యకర్తలకి వాళ్ళకి కూడా న్యాయం చేసినాం. ఈరోజు కొంతమంది వ్యక్తులు ప్రజాప్రతినిధులుగా ఉన్న వ్యక్తులకి నేను ఈ పద్నాలుగు నియోజకవర్గ ఎమ్మెల్యేలకి కోరుకుంటున్నా, డిమాండ్గా చేయలే, దయచేసి చెప్తున్నాం, మమ్మల్ని రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి మా కులం తరఫున రానియద్దండి. ఎందుకంటే చాలామంది బాధపడుతున్నారు మమ్మల్ని, అసలు మీకు లేనే లేదు, మీరు అర్హులు కాదు, మీరు రాబోయే మీ కులం ఏదైనా వచ్చినప్పుడు అప్పుడు చూసుకోండి అని చెప్తున్నారు. దీన్ని తప్పకుండా అందరూ ఎమ్మెల్యేలు కూడా దృష్టి పెట్టండి. ఇప్పుడు అనంతపురంలోనే చెప్తే యాభై డివిజన్లు ఉన్నాయి, నాలుగు పంచాయతీలు ఉన్నాయి. కొన్ని డివిజన్లలో మా వాళ్ళు ఉంటారు, కొన్ని డివిజన్లలో ఉండరు. దాని ఇక్కడికి కులాలు పాతి ప్రకారంగా ఉండేది ఇక్కడ కొద్దిగా ఎక్కువ వేయండి, లేనిది ఇక్కడ తగ్గించండి. ఉండేది ఇక్కడ లేనిది ఇక్కడ సరాసరి కంటే కులం నష్టపోతుంది. అదేవిధంగా జిల్లాలో అరవై మూడు మండలాలు అదేవిధంగా ఉంది. రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలలో పోతే శ్రీకాకుళంలో మా వాళ్ళు తక్కువ ఉన్నారు, విజయనగరం తక్కువ ఉన్నారు, విశాఖపట్నం తక్కువ ఉన్నారు. ఎక్కువ వడ్డర్లు ఉండే జిల్లాలు రాయలసీమ, మరి నెల్లూరు, ప్రకాశం, గుంటూరు, కృష్ణా, ఏలూరు వరకు ఈ జిల్లాలో ఉన్నారు. దయచేసి కూటమి ప్రభుత్వం ఈరోజు నారా చంద్రబాబు నాయుడు ఈ కులాలకు పెద్దపీట వేయాలని శ్రీకారం చుట్టారు. అధికారులకు తెలియజేస్తున్నాం, ఎంపీడీలకు కానీ మున్సిపాలిటీ కమిషనర్లకు తప్పకుండా ఈ కులాలు అన్ని కులాలు వడ్డర్లుగా ఉన్న రజకులు, నాయ బ్రాహ్మణులు, ఉప్పర్లు ఇటు కులాలనిగా ఉంటాయి. ఈ కులాలకు కూడా తగిన ప్రాధాన్యత కల్పించాలని నేను వడ్డెర సంఘం అధ్యక్షునిగా పిలుపుస్తున్నా, తెలియజేస్తున్నానని కూడా మీడియా ద్వారా కూడా తెలియజేస్తున్నా. అదేవిధంగా కూటమి ప్రభుత్వానికి ప్రత్యేకంగా ధన్యవాదాలుగా తెలియజేస్తున్నా. సార్, మీరు కూడా దీని మీద దృష్టి పెట్టండి. చాలామంది ఒక్కొక్క గ్రూప్కి లక్ష నుంచి ఐదు లక్షలు ఇస్తున్నారు మాకు. కొంతమంది వైఎస్ఆర్ పార్టీలు ఇంత ముందుగా కొన్ని పథకాలు వచ్చినప్పుడు డబ్బులు వసూలు చేశారు. తెలుగుదేశం పార్టీలో నారా చంద్రబాబు నాయుడు ఇక్కడ అసలు జరగదు. తప్పకుండా మీరు కూడా ఇప్పుడు పేదవాళ్ళ ఇక్కడ ఈ మధ్య పదివేలు ఇవ్వండి, ఇరవై వేలు ఇవ్వండి, ముప్పై వేలు ఇవ్వండి, మీ సొసైటీకి ఈ వచ్చిన గ్రూపులకి మీకు చేపిస్తామనేది ఇది మంచిది కాదని కూడా కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందని కూడా మీడియా ద్వారా కూడా తెలియజేస్తున్నా.